కళ్ళకు గంతలు కట్టుకున్న ఆరుగురు వ్యక్తులు ఏనుగు దగ్గరికి వెళ్ళి దాన్ని తాకి ఏనుగంటే ఎలా ఉంటుందో ఓ నిర్ణయానికి వస్తారు. ఓ వ్యక్తి ఏనుగంటే తాడులా ఉంటుందని, ఇంకో వ్యక్తి కాదు కర్రలా ఉంటుందని, మరో వ్యక్తి పాములా ఉందని,
ఇది ఖచ్చితంగా చెట్టే. ఇది ఒక తాడు. ఇది కర్రని కదా. మీరిద్దరు తప్పే, ఇది పాము.
ఇంకో వ్యక్తి ఒక చెట్టుకు ఆకులా ఉందని,
ఇది పెద్ద ఆకులా ఉంది.
మీరంతా మూర్ఖులు, ఏనుగంటే ఓ గోడ లాంటిదని,
మీరంతా మూర్ఖులు, ఇది ఎత్తైన గోడ.
నేను కరెక్ట్ అంటే నేను కరెక్ట్ అని ఒకరితో ఒకరు గొడవ పెట్టుకుంటారు. నిజానికి అందరిది తప్పే. ఎందుకంటే ఒక్కొక్కరు ఏనుగులో ఏదో ఒక భాగాన్ని మాత్రమే చూశారు. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కూడా చాలామంది కళ్లకు గంతలు కట్టుకున్న వాళ్లే కనిపిస్తారు. గట్టిగా అరుస్తూ అవతలి వాళ్లను తప్పు పట్టడమే పనిగా పెట్టుకుంటారు. టీవీ షోల్లోనూ, ఉద్యమాల్లోనూ, ఇంటర్వ్యూలోనూ నిజమంతా తమకే తెలిసినట్టు వాదిస్తూ ఉంటారు. నిజానికి ఎవ్వరికీ వాస్తవం తెలిసుండదు. నీకేం తెలీదు, అసలు నీ మాట వినను అనే కేకలే మనకు వినిపిస్తూ ఉంటాయి, ఇంట్లో బయట కూడా. నిజం తెలుసుకోవాలంటే ఒకటే మార్గం, కళ్లకు గంతలను తీసేయటమే. అరవడం మానేద్దాం, వినడం నేర్చుకుందాం. మీరేమంటారు?